సచ్చిందాకా వేసుకున్నాడు, సచ్చిందాకా వేసుకున్నాడు.
హలో, ఇక్కడ స్వర్ణ లింగం, స్వర్ణ లింగం రమణేశ్వర్ కదా,
శివలింగం తాగుతావా బాబు?
ఉమ్.
రమణేశ్వర్లో అన్నీ చూసుకున్నాము. ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ, స్వర్ణలింగము, జలలింగేశ్వర్ అన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ అందరం కూర్చున్నాము.
వద్దంటుంది.
ఎవరు బాలు, అన్నయ్య, అమ్మ, బ్యూటీ క్వీన్ నిశ్చల్ అండ్ నిశ్చల గారు, నిఖిల గారు.
బ్యూటీ క్వీనా?
హాయ్ చెప్పండి. ఎలా ఎంజాయ్ చేశారు? బాగా ఎంజాయ్ చేశారా?
చాలా ఎంజాయ్,
బాగా చేసామండి.
చాలా బాగుందా?
ఇక్కడ ఇక్కడ
చాలా బాగుంది,
నిఖిల గారు చెప్పండి, బాగుందా?
స్ఫ- స్ఫటిక శివలింగాన్ని
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం,
బాగా ఎంజాయ్ చేశారా వచ్చినందుకు?
జల శివలింగాన్ని.
చాలా బాగుంది.
చెప్పండి లలిత గారు,
హాయ్, చాలా బాగుందండి, చాలా బాగుంది.
మీకు ఏం నచ్చాయండి ఇక్కడ?
చూసి చాలా అన్ని జ్యోతిర్లింగాలు నచ్చావండి, చాలా బాగున్నాయండి.
ముఖ్యంగా మీకు ఏం నచ్చాయి? ద్వాదశ జ్యోతిర్లింగాలు.
దో దోజాతి జలలింగాలు
ఎంతో శ్రమ కోర్చి ఎంతో దూరం వెళ్ళి చూసే మనము ఎన్నో క్యూలు కట్టి ఇక్కడ ఈజీగా ఒకటే దగ్గర ద్వాదశ జ్యోతిర్లింగాలు చూస్తున్నాం కదా, కదండి?
చాలా బాగుంది. జ్యోతిర్లింగాలు, స్వర్ణ లింగం అన్నీ బాగున్నాయండి.
బాగున్నాయి కదా?
చూడొచ్చు చూడొచ్చు, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి, మంచిగా ఉంది.
అవును, ఒకసారి చూడదగ్గ ప్లేస్ ఇది. చెప్పండి బాలు గారు,
బాలు గారు.
నాకు
చెప్పండి మీకు ఎలా నచ్చింది? ఏమేమి బాగా ఏది నచ్చింది?
ఏ సస్పెన్సా?
జ్యోతిర్లింగాలే నచ్చాయండి.
ఎవరో చెప్పు బాలు గారు.
జ్యోతిర్లింగాలు బాగా నచ్చాయా?
వారు.
అదొక్కటి బాగా నచ్చాయి
శివ నాకు స్వర్ణ శివలింగము అంతేం లేదు, అది ఓన్లీ పూత మాత్రమే.
అంతే.
శాంతి కూడా తీసుకో, శాంతి కూడా తీసుకో,
ఓకే, ఆహా, ఓకే.
అశాంతి కలిగిస్తుంది ఎందుకు?
శాంతి కూడా తీసుకో, ఏం కాదు.
అశాంతి అశాంతి.
ఎందుకే
చాలా బాగుంది. హాయ్,
మీకేం నచ్చింది ఎక్కువ బాగా? మీరు స్వర్ణలింగం నచ్చిందా?
స్వర్ణలింగం, చాలా బాగుంది. పెద్దగా చెప్పు.
ద్వాదశ జ్యో జలలింగం కూడా నచ్చిందా?
జలలింగం చాలా బాగుంది.
ఆ జలలింగం చుట్టూతా కూడా ఏమేమి ఉన్నాయి? నక్షత్రాలు, నక్షత్రాల పేర్లు, రాశుల
రాశులు.
రాశులు.
పేర్లు, వేదాల పేర్లతో కలగలిపి శివలింగాలకి ఆ పేర్లు పెట్టారనమాట.
పేర్లు
ఋగ్వేదాయ శివలింగేశ్వరాయ నమః, అశ్విని శివలింగేశ్వరాయ నమః, అట్లా అనమాట. ఋగ్వేదాత్మక శివలింగాయ నమః, ఇట్లా అన్నీ పెట్టారు.
వంద రూపాయలు.
మొత్తానికి ఒక మంచి టూర్కి వచ్చాం కదా.
వంద రూపాయలు.
భువనగిరి నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఇది.
లెవెన్ అని కొద్ది మంది అంటారు eleven.
Eleven eleven to fifteen kilometres దూరంలో ఉందన్నమాట ఇది, భువనేష్ భువనగిరి నుండి. ఓకే, మొత్తానికి మంచిగా వచ్చాము, సక్సెస్ఫుల్గా చూసాము. ఇక వెళ్తాము. బాయ్.